ఏంట్రా వీళ్ళ గోల? ఇది క్లాస్ రూమా లేదా ఫిష్ మార్కెటా?
అందరూ క్వయట్గా చదువుకోవాలి.
ఇవన్నీ చిన్నప్పుడు చదువుకున్నవి. ఎవరు? హలో,
ఎస్,
మీరే డిపార్ట్మెంట్?
నేనా?
చెప్పండి.
Camera department.
Camera department ఎప్పుడు మొదలెట్టారు? ఏమరి కొత్తగా కెమెరా డిపార్ట్మెంట్ మన కాలేజీలో పెట్టారా?
అరే నువ్వొకటివయ్యా, ఇప్పుడు అంతా అవసరమా? ఏ చదవాలో ఏదో తెలియడం లేదు ఇందులో. కెమెరా డిపార్ట్మెంట్.
మీకేమైనా?
సార్ చదవండి సార్.
సరే, మనం చదువుకుందాం.
మిమ్మల్ని చూసినా పాపం అనిపిస్తోంది.
అవును అవును,
పోనీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పమంటారా?
ఇలా అన్నావు బాగుంది, చెప్పు చెప్పు.
మీరు చదివేవన్నీ ఇంపార్టెంట్ క్వశ్చన్సే చదవండి. గర్ల్స్ బాయ్స్ విడివిడిగా చదవండి. ఎక్కడికి వెళ్తున్నారు miss?
Exam.
Hall ticket
I forgot.
ఉదయాన్నే తినడం మర్చిపోయారా miss? Go go bring your parents.
But they are with my brother. They are in Dubai.
I don't want any silly reasons. ఇంకో 1 అవర్లో వాళ్ళు ఇక్కడ ఉండాలి. ప్లీజ్ పక్కెళ్ళి నుంచోండి.
బాబు నిజంగానే స్లిప్పులు లేవు, నమ్మండిరా.
పర్వాలేదు రాయండి.
చదివిందంతా మర్చిపోయేలా ఉన్నాను.
ఇప్పుడు తెలిసిందా? అర్థమైందా? రాయండి.
ఇంకొక 5 minutes.
Time up.
ఇంకా ఒంటి గంట అవ్వలేదు.
నా వాచ్లో 1 గంట అయిపోయింది. పేపర్ మీరే ఉంచుకోండి.
నీ వాచ్ స్పీడేమో, ఈ కాలు ఒకటి పట్టేసింది.
10 నిమిషాలు ఇచ్చినంత మాత్రాన పాస్ అవుతాడా ఏంటి?
లవ్ మూడ్లో ఉన్నాడా? ఇదిగో. అబ్బా,
అది
టైం అప్. అందరూ పేపర్ ఇవ్వండి.
అమ్మయ్యా, ఆ భూమి నుంచి జస్ట్ ఎస్కేప్.
Welcome sir.
చూసాడో లేదో కూడా తెలియదు.
తెలియనప్పుడు ఏంట్రా జస్ట్ ఎస్కేప్? ఇప్పుడు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
రేయ్, నువ్వు పిలిచినప్పుడు నేను ఏంటి ఎందుకని అడగకుండా రాలా? అలాగే నేను పిలిచినప్పుడు నువ్వు అడగకుండా రావాలి.
సరే వస్తాను, కానీ ఒక రిక్వెస్ట్.
Tell me.
నీ హెయిర్ స్టైల్ కూడా ఓకేరా, కానీ ఇలాంటి డ్రెస్ మాత్రం వేసుకోవద్దు ప్లీజ్.
రే, పెద్ద పెద్ద కెమెరామెన్లంతా ఇలాగే ఉంటారా? నువ్వు ఎప్పుడు చూడలేదా? సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను.
Sorry.
Actually నువ్వు చెప్పిన తర్వాత నేను చాలా ఆలోచించాను. నేను గెలుస్తానన్న నమ్మకం ఉంది, కానీ అది ఏ రోజో నాకు తెలియదు. అంతవరకు నువ్వు నాతో కలిసి ఎందుకు సఫర్ అవ్వాలి? లవ్ చేసే అమ్మాయి బాగుండాలని విడిపోవడం కూడా లవ్వే. అందుకే
ఏంటి డైరెక్టర్ అయ్యావని డైలాగులు చెప్తున్నావా? అమ్మాయిలు లైఫ్లో గెలిచిన వాణ్ణి లవ్ చేయడం కంటే లవ్ చేసే అబ్బాయిని లైఫ్లో గెలిపించడానికే ఇష్టపడతారు. డిప్లొమా పూర్తి చేశాక చేరడానికి 100 ఇంజనీరింగ్ కాలేజీలున్నాయి. నేనెవరి కోసం ఇక్కడికి వచ్చానంట? నీకోసం. స్కూల్లో ఉన్నట్టే కాలేజీలో ఉన్నావు, కాలేజీలో ఉన్నట్టే లైఫ్లో ఉంటావేమోనని భయపడ్డాను. కానీ ఇప్పుడు అర్థమైంది నువ్వెంత సీరియస్గా ఉన్నావో. నీ సంగతేమో నాకు తెలీదు గాని నాకు నువ్వంటే చాలా ఇష్టం. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడూ కూడా. నిన్నంత తేలిగ్గా వదిలేసి వెళ్ళిపోతాననుకున్నావా?
ఇంకా ఎంతసేపురా ఇలాగే పట్టుకుని ఉంచోవడం?
ఉండవయ్యా, ఇప్పుడే వాళ్ళు ఫీల్ అవడం మొదలెట్టారు.
ఏడవకు, ఏడుస్తే నువ్వు చాలా అందంగా ఉంటావు. అబద్ధం చెప్పాను, నువ్వు నవ్వితేనే అందం. నువ్వెప్పుడూ నవ్వుతూ ఉండేలా చూసుకుంటాను. I love you. You love Miya?
రే, ముందు ఆ షూటింగ్ అని తీసి లోపల పెట్టు.
పెడతాను. సురభి ఆర్ట్స్ అని రమ్మను, క్లైమాక్స్ తీయాలి.
వాడికే చేస్తున్నాను, ఎత్తి చావడం లేదు.
రే కెమెరా ఇవ్వండిరా.
అది వచ్చేస్తుంది ఇప్పుడు.
రే ఏంట్రా రక్తం? ముదురు. రే
బాత్రూమ్కి వెళ్ళినప్పుడు జారి పడిపోయింటాను, ఏం లేదు.
ఏమైందిరా?
ఏంట్రా వాగుతున్నాడు?
వాడికి ఇంకా బాత్రూమ్కి వెళ్ళడం కూడా రాదు డాను. ఏం లేదు డాను, ఏం లేదు.
Hot news.
రే నోర్మీరా, అనవసరంగా మాట్లాడుకు, నోర్మి, చెప్పేది విను.
రఘు తేజు వీళ్ళిద్దరిని కొట్టి కెమెరా తీసుకెళ్లి భూమికి ఇచ్చి నిన్ను ఇరికించాలని ప్లాన్ చేశారు డాను.
అదేం లేదురా, చెప్పేది విను. రే నువ్వు వెళ్ళ, చెప్పేది విను.
రే ఏమైందిరా? వాడిని చెప్పనివ్వండిరా.
రే రే వద్దని చెప్తున్నాను కదరా.
వదలండ్రా నన్ను.
ఇది వాళ్ళు వేసిన స్కెచ్ రా.
కెమెరా ఎక్కడ్రా?
ఇప్పుడు నువ్వు కొట్టినందుకు ఎవిడెన్స్ ఉంది, నటించినందుకు ఎవిడెన్స్ ఉంది. It's a film by Bhuminathan. అవును, ఈ సినిమా తీస్తున్నావే, అది మీ నాన్నకి తెలుసమ్మా?
Sir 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 please sir please sir please sir please sir please sir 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 please sir please sir please sir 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 please sir please sir please sir please sir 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 please sir please sir please sir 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 please sir please sir please sir వద్దు sir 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 వద్దు సార్.
సరిపోలా సరిపోలా సరిపోలా. నువ్వెంత బతిమాలనా నేను వదిలిపెట్టనురా.
ఎందుకు సార్?
ఎందుకంటే నీ మొహ నాకు నచ్చల.
Sir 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 please sir, please sir, please sir, sir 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 ఎలా?
Sir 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 please sir, please sir.
అలాగే రేపు మార్నింగ్ వీళ్ళ నాన్నని రమ్మనండి, ప్రూఫ్ చూపించి వీడి చాప్టర్
క్లోజ్ చేసేద్దాం సార్. Sir super sir.
ఎలాగో వెళ్ళిపోతున్నాను, వెళ్లే ముందు మిమ్మల్ని పంపించేస్తా.
ఎక్కడికి?
పైకి.
ఏంట్రా బొమ్మ తుపాకీతో సినిమా చూపిస్తున్నావా?
కరెక్ట్.
రేయ్య
తమ్ముడు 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 sir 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 don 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 sir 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 don sir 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 sir.
తమ్ముడా? సరిపోలా సరిపోలా సరిపోలా. నువ్వెంత గింజుకున్నా నిన్ను షూట్ చేస్తా, ఎందుకంటే నీ ముక్కు నాకు నచ్చల.
ఎందుకు సార్? సార్
ముదురు తీ మహా తప్పైపోయిందిరా.
ఉండండిరా, తీస్తున్నా తీస్తున్నా తీస్తున్నా.
ఏమైంది? వాడు ఆగననే జాగ్రత్తగా ఉంచమన్నాడు రా.
సార్ సార్ సార్
ఇది గన్ను మారిందిరా.
సార్ వద్దు sir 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 sir.
Gun మారిపోయింది డాను.
బాలా బాలా. Sir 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 sir
నాకు పిల్ల పిల్లలు ఉన్నారా? షూట్ చేయకరా, షూట్ చేయకరా.
sir, మీరు పోలీసులకు చెప్పేస్తారు సార్.
నేను పోలీసులు చెప్పను రా, చెప్పను, నమ్మరా నమ్మరా, చెప్పనురా చెప్పనురా, చెప్పనురా.
లేదు సార్, మీరు చెప్పేస్తారు సార్. మీరు చావండి సార్. ఉదయాన్నే కాలేజీలోకి వచ్చే స్టూడెంట్స్ని ఐడి వేసుకున్నావా, షూ వేసుకున్నావా అని అడిగే మీరు సాయంత్రం తిరిగి వెళ్ళేటప్పుడు ఇంజనీరింగ్ అర్థమయ్యేలా చెప్పామా అని ఏ రోజైనా అడిగారా సార్? చదివేవాడికి అర్థమయ్యేలా చెప్పట్లేదు, చదవనోడిని స్పోర్ట్స్, కల్చరల్స్ అంటూ ఎంకరేజు చేయట్లేదు. ఇంకేం చేయమంటారు సార్ ఆ స్టూడెంట్ని? ఇవన్నీ మార్చాలి సార్. ఎలా మార్చాలని మీలాంటి చదువుకున్న వారికే సార్ తెలుసు. కానీ మారే వరకు ఈ డాన్ ప్రశ్నిస్తూనే ఉంటాడు. జై హింద్. కట్.
కట్ట.
Good performance.
మామా పర్ఫార్మెన్స్ అదిరింది.
ఎలాగో రేపు ఉదయం నా పని అయిపోద్దని నాకు తెలుసు. మీరు నన్ను సస్పెండ్ చేస్తారు, నా బాబు నన్ను పట్టుకుని కుమ్ముతాడు. అంతకంటే ముందు ఈ బ్రహ్మాండమైన సెటప్లో క్లైమాక్స్ ఫినిష్ చేసేద్దాం అనుకున్నాను. మీకు అర్థం కాలేదా? ఇది షూటింగ్ గన్ సార్, ఇది మేము ఆడిన డ్రామా సార్.
నాకు పిల్ల పిల్లలు ఉన్నారా?
సార్ మీరు పోలీసులు చెప్పేస్తారు సార్. లేదు సార్, మీరు చెప్పేస్తారు సార్.
నమస్తే సార్. షూటింగ్ రక్తాన్ని చూసి భయపడిపోయారా?
ప్లీజ్ రా నన్ను షూట్ చేయకరా, పెళ్ళాం పిల్లలు ఉన్నారా? ప్లీజ్ రా నన్ను షూట్ చేయకరా, పెళ్ళాం పిల్లలు ఉన్నారా? ఎలాగెలాగెలాగా ఎలా ముదురు?
నాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారా? నాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారా?
షూట్ చేయకరా, షూట్ చేయకరా. It's a film by Chakravarthy. Title announce చేసేద్దామా? కెమెరా చూస్తూ ఒకసారి చెప్పేయండి సార్.
స్మైల్ ఇచ్చుకోండి, అందంగా ఉంటారు.
లాస్ట్ బెంచ్ జోలికొచ్చావు సచ్చావే. ఆ లుక్ ఏంటి సార్? చెప్పండి, నేను చెప్తా.